నమస్తే, వైఎం సిక్స్ న్యూస్ కి స్వాగతం.
బోయినపల్లి బాపూజీ నగర్లోని ప్రభుత్వ పాఠశాలలో BJP ఒకటవ వార్డు అధ్యక్షుడు జైపాల్ రాకేష్ ఆధ్వర్యంలో సంవిధాన్ అభియాన్ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా cantonment B J P contested M L A doctor T N Vamsha Tilak, cantonment board మాజీ ఉపాధ్యక్షురాలు బానుక నర్మదా మల్లికార్జున్, మాజీ స్టేట్ కౌన్సిల్ సభ్యులు రాయల కుమార్, కంటోన్మెంట్ నియోజకవర్గ జాయింట్ కన్వీనర్ సతీష్ కుమార్, ఓబీసీ మోర్చా రాష్ట్ర కార్యవర్గ సభ్యులు ప్రేమ్ కుమార్లు హాజరై బాలలకు అంబేద్కర్ చరిత్ర గురించి వివరించారు. నేటి బాలలే రేపటి పౌరులని, భవిష్యత్తులో కాబోయే డాక్టర్లు, ఇంజనీర్లు, ఐఏఎస్, ఐపీఎస్ అధికారులుగా ఎదగాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల సిబ్బందితో పాటు బీజేపీ నాయకులు వెంకటాచారి, సునీత, ప్రదీప్, ఆంజనేయులు, ద్యామంతి, ఎస్సీ మోర్చా కంటోన్మెంట్ కన్వీనర్ చిన్న వీరన్న, అనిత, వెంకటేష్, అభిజ్ఞాన్, బీజేపీ తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
పార్టీ పెద్ద నాయకులు, ప్రముఖులు కాకుండా మీ పిల్లలకు అంబేద్కర్ గారి గురించి ఏం తెలుసు? ఒక్కొక్కరే చెప్పాలి.
My name is Srividya. I'm studying in fifth class. Doctor Ambedkar గారి పూర్తి పేరు భీమ్రావ్ రామ్జీ అంబేద్కర్. డాక్టర్ బాబా సాహెబ్ అంబేద్కర్గా సుపరిచితుడు. ఈయన జన్మదినం పద్దెనిమిది వందల తొంభై ఒకటి ఏప్రిల్ పద్నాలుగున. ఈయన పంతొమ్మిది వందల యాభై ఆరు డిసెంబర్ ఆరున మరణించాడు. రాజ్యాంగ శిల్పి, రాజ్యాంగ పరిషత్తు సభ్యుడిగా డాక్టర్ అంబేద్కర్ విశేష శ్రమ వహించి రాజ్యాంగం రచించారు.